Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నామండి. గుడ్ మార్నింగ్ అందరికీ. ఇంక ఇక్కడైతే దీపు అయితే లేచాడు. దీపు గుడ్ మార్నింగ్, హాయ్ చెప్పు. గుడ్ మార్నింగ్ గట్టిగా. అయ్యా చూసారా, లేచాడు. ఇక బొమ్మలు అయితే సర్దుతున్నాడు అనమాట. ట్యాబ్లెట్స్ అయితే వేసేసుకున్నాడు. మీరందరూ సంక్రాంతి ఎలా జరుపుకున్నారు ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే మేమైతే పర్వాలేదండి, బాగానే చేసుకున్నాం. కొంచెం కొంచెం డల్గా అనిపించింది. వాతావరణం కూడా అస్సలు బాగాలేదు. ఎవరి ఇళ్లలోంచి బయటికి అవసరమైతే తప్ప ఎవరు వెళ్ళకండి. ఇది అందరికీ తెలిసిన విషయం, అయినా చెప్పాలనిపించింది. ఓకే నా ఫ్రెండ్స్, ఇక్కడైతే నేనైతే టిఫిన్కి గారెలు వేసానండి. నిన్న వేయాలి అసలు, నిన్న వేయలేదు. నిన్న సినిమాకి వెళ్ళాను, వీడియో పెట్టాం కదా సంక్రాంతి సినిమాకి, అట్లా అనమాట. ఇంక ఇప్పుడైతే దీపు నేను టిఫిన్ చేసేస్తాం. ఓకే అండి, మీ వర్క్స్. ఇక చాయ్ కూడా మరుగుతుందండి, అందుకని అనమాట. ఇంక ఇక్కడ దీపుకి అయితే టిఫిన్ పెట్టేస్తున్నాను, టాబ్లెట్ వేసేసుకున్నాడు కదా అందుకని. ఓకేనా దీపు, తినేసి సరేనా? ఓకే బాయ్ చెప్పు. బాయ్. ఓకే అండి, మీ టిఫిన్స్ ఏంటో మాకు కామెంట్ చేయండి. అలాగే దీపు వీడియోస్ని ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. Thank you so much for watching. Okay bye అండి.